ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి, అందుకని ఈ పాట. నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది, don't care. నేను పుట్టాను లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది, don't care. Nageswararao గారు, మీరు లేని లోటు పూడ్చలేనిది. ఒకటేంటి, ఎన్నో పుస్తకాలు ఎన్నో జీవితాలని కలిపితే మీ జీవితం. నేను తాగితే కొందరి కళ్ళు గిరగిర తిరిగాయి, నేను పాడితే అందరి నోళ్ళు వంతలు పాడాయి, నేను తాగితే కొందరి కళ్ళు గిరగిర తిరిగాయి, నేను పాడితే అందరి నోళ్ళు వంతలు పాడాయి, నేను ఆడితే అందరి కాళ్ళు నాతో కలిసాయి, నేను ఆడితే అందరి కాళ్ళు నాతో కలిసాయి, తెల్లవారితే వెనుకను చేరి నవ్వుకుంటాయి. <laughs> Don't care. నేను పుట్టాను లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది. మనసును దాచేటందుకే పై పై నవ్వులు ఉన్నాయి, మనిషికి లేని అందం కోసమే రంగులు ఉన్నాయి, ఎరగక నమ్మిన వాళ్ళ నెత్తికి చేతులు వస్తాయి, ఎరగక నమ్మిన వాళ్ళ నెత్తికి చేతులు వస్తాయి. ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి. Don't care. నేను పుట్టాను లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది. నాకింకా లోకంతో పని ఏముంది? మనిషిని మనిషి కలిసేటందుకే పెదవులు ఉన్నాయి, పెదవులు మధురం చేసేటందుకే మధువులు ఉన్నాయి. బాధలన్నీ బోటిల్లో నేడే దింపేసేయ్, బాధలన్నీ బోటిల్లో నేడే దింపేసేయ్, అగ్గి పుల్లా గీసేసేయ్, నీలో సైతాన్ తరిమేసేయ్. Drive the devil out. నేను పుట్టాను లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది. నాకింకా లోకంతో పని ఏముంది?